Gonegandla తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా. అతివృష్టి, అనావృష్టితో ఖరీఫ్ సీజన్లో కురిసిన భారీ వర్షాలకు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో చేతికొచ్చిన పంటలు కోల్పోయారని, పంట నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం వెంటనే స్పందించి ఎకరాకు యాభై వేల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ సోమవారం Gonegandla తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. అనంతరం పంపన్నగౌడ్, మద్దిలేటి నాయుడు, మాలిక్ మాట్లాడుతూ అతివృష్టి, అనావృష్టితో కురిసిన భారీ వర్షాలతో జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో రైతులంతా పంటలను కోల్పోయారని, కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి అధికారం చేపట్టి తీరా రైతులు తీవ్ర కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ఒక్క ప్రజాప్రతినిధి, అధికారులు పంట నష్టపోయిన ప్రాంతాలను సందర్శించి రైతు బాధలను తెలుసుకోలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి రైతులందరికీ ఎకరాకు యాభై వేల చొప్పున ఆర్థిక సహాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు ముఖ్యంగా మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఎప్పుడైతే మరి